Balkampet Yellamma అంటే హైదరాబాద్లోనే కాదు ముంబైలోనూ ఫేమస్. ఎందుకంటే ఈ ఎల్లమ్మ అంటే రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీ భార్య అయిన నీతా అంబానీకి ఎంతో విశ్వాసం. హైదరాబాద్ ఎప్పుడు వచ్చినా సరే ఎల్లమ్మను దర్శించుకోకుండా ఉండరామే. బుధవారం హైదరాబాద్లో SRH vs MI match జరిగింది కదా, అందుకోసం nita ambani సిటీకి వచ్చారు. మ్యాచ్కు ముందరే అంటే ఈవినింగే బల్కంపేట ఎల్లమ్మను దర్శించుకున్నారు. నీతా అంబానీకి అర్చకులు, అధికారులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆమె ఎల్లమ్మకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. అయితే ఇక్కడ ఇంకో చిన్న ప్రచారం కూడా జరుగుతుంది. ముంబై ఇండియన్స్ గెలవాలని ఆ అమ్మవారికి కోరుకున్నప్పటికీ నిన్న ఆ బల్కంపేట ఎల్లమ్మ ఆశీస్సులు హైదరాబాద్ పైనే ఉన్నాయని గుర్తు చేస్తున్నారు కొందరు ఫ్యాన్స్. అయితే మ్యాచ్ రిజల్ట్ను పక్కన పెడితే బల్కంపేట ఎల్లమ్మను nita ambani ఎంతగానో విశ్వసిస్తారని అందరికీ తెలిసిందే. సో దీన్ని మ్యాచ్తో ముడిపెట్టకూడదని మరికొందరు అంటున్నారు.